కొన్ని కొన్నిసార్లు దర్శకుడు అనుకున్న సినిమాకి చివరికి వచ్చిన అవుట్పుట్ కి మధ్య పొంతన ఉండకపోవచ్చు. దానికి కారణం మధ్యలో హీరో, నిర్మాత లేక ఎవరో ఒకరు సినిమాలో కొన్ని మార్పులు చేర్పులు చేయడం. తాజాగా మెగాస్టార్ చిరంజీవి హీరోగా కెఎస్ రవీంద్ర అలియాస్ బాబీ డైరెక్షన్ లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సినిమా విషయంలో కూడా ఇదే జరుగుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. #Mega154 అనే వర్కింగ్ టైటిల్ తో ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా స్క్రిప్ట్ విషయంలో చిరంజీవి కొంచెం నిరాశ చెందుతున్నారట. ఈ నేపథ్యంలోనే షూటింగ్ ను ఆపేసి డైరెక్టర్ బాబీ మరియు రైటర్ కోన వెంకట్ ను కలిసి సినిమాలోని సన్నివేశాలను మరింత ఇంపాక్ట్ ఉండేలాగా రాయమని, ఇలా రొటీన్ గా వద్దని చెప్పారట. ఈ నేపథ్యంలోని వైజాగ్ లోని ఒక చిన్న పల్లెటూరులో జరగాల్సిన షూటింగ్ మలేషియా, మాల్టా మరియు ఇతర దేశాలకు మారిందని తెలుస్తోంది. అయితే ఫారిన్ ట్రిప్ వల్ల సినిమా ప్రేక్షకులను మెప్పించే విధంగా ఉంటుందో లేదో వేచి చూడాలి. ప్రస్తుతం చిత్ర బృందం మలేషియాకి పయనం అవ్వడానికి సన్నాహాలు చేస్తోంది. మరోవైపు ఈ సినిమాకి వాల్తేరు వీరయ్య అనే టైటిల్ ను అనుకుంటున్నారు.